77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
సంఘం వర్ధిల్లాలి. అఖిల భారత వ్యవసాయ గ్రామీణ కార్మిక సంఘం వర్ధిల్లాలి. ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి. సాగు భూములకు రక్షణ కల్పించాలి. సాగు భూములకు రక్షణ కల్పించాలి. ఆదివాసీల పేర్లు రికార్డులో రాయాలి. రికార్డులో రాయాలి. సాగు హక్కులు కల్పించాలి. సాగు హక్కులు కల్పించాలి. గిరిజన హక్కులు కల్పించాలి. షెడ్యూల్డ్ ప్రాంతాల హక్కులు కల్పించాలి. భూమి హక్కులు కల్పించాలి. ఆదివాసీ సాగులకు రక్షణ కల్పించాలి. అనకాపల్లి జిల్లా చీడికాడ మండలం కోనాం రెవెన్యూ గ్రామం పరిధిలో అనేక శివారు గ్రామాలు ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం ఉన్నటువంటి గ్రామం పేరు కొండల కొత్తూరు. ఇక్కడ కొండదొర ఆదివాసీలు జీవిస్తున్నారు. తరతరాలుగా ఈ గ్రామం ఇక్కడ పుట్టి ఎన్నో వందల సంవత్సరాలు గడిచింది. ఈ గ్రామాన్ని ఆనుకొని సర్వేనెంబర్ 312లో ఈ గ్రామ ఆదివాసీలు సాగు చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారో ఎవరికి కూడా లెక్క జమ తెలియదు. ఇక్కడ ఉన్నటువంటి వృద్ధులు చిన్నపిల్లలుగా ఉన్న దగ్గర నుంచి వాళ్ళకి ఇక్కడ సాగు చేస్తున్నామని తెలుసు. కానీ దురదృష్టవశాత్తు మనం భూమి రికార్డులు పరిశీలిస్తే ఇన్ని సంవత్సరాలుగా వీళ్ళు సాగు చేస్తున్నా ఎక్కడా కూడా వీళ్ళ పేర్లు నమోదు కాకుండా ఈ ప్రాంత భూస్వాములు ప్రయత్నం చేస్తూ వచ్చారు. అంటే భూమి మీద ఆదివాసీలు ఉంటారు, అది అందరికీ తెలుస్తుంది. కానీ కాగితం మీద మాత్రము ఎక్కడో హైదరాబాద్లో ఉన్నటువంటి బంజారా హిల్స్, విజయవాడ, విశాఖపట్నంలో ఉన్నటువంటి వారు సాగు చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ రికార్డులు చూపిస్తూ ఉంటాయి. వాటిని ఆధారంగా చేసుకొని ఈ గిరిజనేతర ధనిక భూస్వాములు పెద్దవాళ్ళందరూ కూడా గిరిజనుల మీద కేసులేసి వాళ్ళని కోర్టు పాలు చేస్తున్నారు. గతంలో ఇదే గ్రామాన్ని ఒక ట్రైనీ ఆర్డీఓ గారు సందర్శించారు. వారు ఈ గ్రామాన్ని పరిశీలించి ఇక్కడ ఉన్నటువంటి వివరాలన్నింటినీ కూడా సేకరించి 2007వ సంవత్సరం అక్టోబర్ 26వ తారీఖున ఈ గ్రామంలో ఉన్నటువంటి సర్వేనెంబర్ 312లో ఆదివాసీలు సాగులో ఉన్నారని చెప్పి నివేదిక రాశారు. దాని తర్వాత విశాఖపట్నం రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ గారు అక్టోబరు 2008, ఒక సంవత్సరం తర్వాత అక్టోబర్ 18వ తారీఖు నాడు ఈ గ్రామానికి వచ్చి విచారణ చేసి ఆదివాసీల సాగులో ఉన్నారని, దురదృష్టవశాత్తు వీళ్ళ పేర్లు రికార్డులో నమోదు అవ్వట్లేదని రాశారు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నవి 2007, 2008. ఇప్పుడు మనం ఏ సంవత్సరంలో ఉన్నామో? 2023లో ఉన్నాం. ఈ రోజుకి మీరు ఎంఆర్ఓ ఆఫీసులో రికార్డులు తీసి 312 సర్వే నంబర్లో వీళ్ళ పేర్లు ఉన్నాయేమో అని చూస్తే మనకు కనిపించవు. అంటే ఈ ఇద్దరు అధికారులు రిపోర్టులు రాసినా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు వాళ్ళ పేర్లు నమోదు చేయలేదు. దాన్ని ఆసరాగా చేసుకొని భూములు అమ్మేస్తున్నారు, భూములు కొనేస్తున్నారు, కొన్నవారి పేరుతో రికార్డులు మార్చేస్తున్నారు. ఆర్డీఓ కోర్టులో రికార్డ్ ఆఫ్ రైట్స్ యాక్ట్ కింద మనం కేసు వేస్తే నోటీస్ అందుకున్న తర్వాత కూడా ఎంఆర్ఓ కొంతమంది హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం వాళ్ళ పేరుతో రికార్డు మార్చేశారు. దానిపైన మనము జిల్లా జాయింట్ కలెక్టర్ దగ్గర ఆదివాసీలు అప్పీల్ ఫైల్ చేయడం జరిగింది. ఈ విధంగా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసీ గ్రామాలలో తరతరాలుగా ఆదివాసీలు సాగులో ఉంటారు. కానీ రికార్డుల్లో చూస్తే వాళ్ళ పేర్లు ఎక్కడా కనిపించవు. దాన్ని ఆసరాగా చేసుకొని భూమాఫియా, రెవెన్యూలో ఉన్నటువంటి కొంతమంది అవినీతి పరులతో చేతులు కలిపి అవతల వాళ్ళ పేర్లతో రికార్డులు మార్చేయడం, మార్చేసిన రికార్డుల ఆధారంగా చోడవరం, నర్సీపట్నం, మాడుగుల వంటి కోర్టుల్లో కేసులేసి వాళ్ళని నలిపేయడం జరుగుతుంది. అందుకే మనం రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాం ఏంటనంటే, ఈ గ్రామాలన్నింటినీ కూడా ఏజెన్సీ గ్రామాలుగా, ఐటీడీఏ ఏజెన్సీ గ్రామాలుగా డిక్లేర్ చేస్తే వీళ్ళు సివిల్ కోర్టుల పరిధిలోంచి బయటకు వస్తారు. కోర్టు లిటిగేషన్లో ఆదివాసీల మీద తప్పుడు కేసులు వేసి వాళ్ళని నలిపేయడం అనే దాన్ని అడ్డగించినట్టు అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. 312 సర్వే నంబర్లో ఆదివాసీలు సాగులో ఉన్నారన్న విషయాన్ని 2007, 2008లోనే అధికారులు గుర్తించి నివేదికలు రాశారు. ఆ నివేదికల ప్రకారం ఇప్పటికైనా సరే వాళ్ళ పేర్లు సాగుబడిలో నమోదు చేయాలని కోరుతూ, ఎవరైనా ఈ గ్రామానికి వచ్చి ఆదివాసీలను బెదిరిస్తే వాళ్ళకి రికార్డులు చూపించి, ఇదిగో మా పేర్లు ఆ రోజు అధికారులు రాశారని చూపించుకోవడానికి వీలుగా ఈ యొక్క రికార్డుని ఈరోజు మనము మన సంఘం యొక్క పెద్ద, గతంలో లిబరేషన్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి మన పేరయ్య గారికి అందరి సమక్షంలో అందించడం జరుగుతుంది. ఆదివాసీ ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసీ ఐక్యత వర్ధిల్లాలి. సాగుదారుల పేర్లు రికార్డులో రాయాలి, సాగుదారుల పేర్లు రికార్డులో రాయాలి. ఆదివాసీ సాగులకు రక్షణ కల్పించాలి, ఆదివాసీ సాగులకు రక్షణ కల్పించాలి. జై ఆదివాసీ, జై ఆదివాసీ.
77TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.